Praise the lord. మహాఘనుడును పరిశుద్ధుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు 16 సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృప, ఆయన వాత్సల్యము మీకును మీ కుటుంబములకును సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్. ప్రతిదినము దేవుని వాక్యాన్ని వినడానికి ప్రభువు మనకిచ్చిన గొప్ప కృపను బట్టి ఆయనకు రుణస్థులమయ్యున్నాం. రండి, ఈ దినము కూడా దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యమును మన విందాం. దేవుని మహాకనికరమును బట్టి మనము కీర్తన గ్రంథములో అధ్యాయం వెంబడి అధ్యాయాన్ని ఒక్కొక్క వచనం ధ్యానిస్తూ ఉన్నాం. గత దినముతో 34వ కీర్తన ముగించబడింది. ఈ దినమున 35వ కీర్తన ప్రారంభించుకుందాం. దీని యందు 28 చరణాలున్నాయి. ఒక్కొక్క చరణము నుండి ప్రతిదినం ప్రభువు మనతో మాట్లాడి ఆధ్యాత్మికముగా మనలను బలపరుస్తూ వాక్యపు లోతులలోనికి నడిపించునుగాక. ఆమేన్. కీర్తన గ్రంథము 35వ కీర్తన మొదటి చరణం. యెహోవా, నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడుము. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా వాత్సల్యములో మమ్ములను జ్ఞాపకం చేసుకుని ప్రతిదినం మాతో మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు. ఈ దినము కూడా లేఖనముల ద్వారా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. ప్రతి ఒక్క బిడ్డ విషయములో మీ కనికరము చూపండి. ఎంతోమంది కుటుంబ పరముగా, వ్యక్తిగత జీవిత పరముగా నలిగిపోయిన వారున్నారు, కృంగిన వారున్నారు. సమస్యల చేత, వ్యాధుల చేత, ఆర్థిక సమస్యల చేత అనేక ఇబ్బందులు పడుతున్న వారున్నారు. అట్టి వారందరినీ కనికరించండి. మనుషుల మాయోపామి చేత మోసపోయి గాయపరచబడిన వారున్నారు. అట్టివారు గాయములను మీరు కట్టండి. రక్షణ లేక నశిస్తున్నవారు రక్షింపబడినట్లుగా కార్యము చేయండి.
రక్షింపబడిన వారు పరిశుద్ధ సహవాసములో స్థిరపడునట్లుగా వారిని దీవించండి. ఎంతోమంది ఉదయం లేచిన దగ్గర నుండి డ్యూటీలకని లేక కాలేజీలకని వేరే పనులకని ప్రయాణాలు చేస్తున్నారు. వారి ప్రతి ప్రయాణములో మీరు తోడయుండి మీ కాపుదల అనుగ్రహించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, కీర్తన గ్రంథం 35వ కీర్తన మనము ప్రారంభించుకున్నాం. దీనిలో ఎన్నో శ్రేష్టమైనటువంటి విషయాలను పరిశుద్ధాత్మ దేవుడు దావీదు భక్తుని ద్వారా పలికించాడు. ఇది మనము పాడడానికి కీర్తనే గాని దీనిలో ఎన్నో శ్రేష్టమైన భావగర్భితమైన సత్యాలు దాగి ఉన్నాయి. ఒక్కొక్క వచనమును ధ్యానిస్తున్నప్పుడు ప్రభువు మాటలను శ్రద్ధగా మన విని ఆత్మీయముగా మేలు పొందడానికి సిద్ధపడదాం. మొదటి చరణములో నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడుము అని మాట్లాడుతున్నాడు. అంటే దేవుని పైన దావీదు ఎంతగా ఆనుకున్నాడు, దేవునిని తన యజమానుడుగా దావీదు ఎంతగా స్వీకరిస్తున్నాడు. కారణమేమిటి అంటే మన శత్రువులతో మనము పోరాడి గెలవలేము. మన శత్రువులతో పోరాడే పని మనది కాదు, మన యజమానుడైన ప్రభువుదే. అందుకే ప్రతి భారమును యెహోవా పైన మోపుము అని దేవుని వాక్యం బోధిస్తుంది. మనకున్నటువంటి సమస్య ఏదో లేక భారమేదో అది ప్రభువు పైన మోపితే ప్రభువు మార్గమును సరళపరుస్తాడు. మనకెన్నో వ్యాజ్యములున్నాయి. వ్యాజ్యము అనగా గొడవ లేక తగువు. మనకెన్నో వ్యాజ్యాలున్నాయి. కారణమేమిటి అంటే మనకు శత్రువులు అధికముగా ఉన్నారు. ఒకప్పుడు లోకములో ఉన్నప్పుడు, పాపపు స్థితిలో ఉన్నప్పుడు మనకందరూ స్నేహితులే. కారణం, మనము కూడా వారితో పాటు విజ్జోడిగా అన్ని పనులు చేశాం. కానీ ఎప్పుడైతే ప్రభువు సువార్తను విని ఆయనను రక్షకునిగా అంగీకరించి మనము నీతిమంతులుగా మార్చబడ్డామో, రక్షణ పొందామో, అప్పటి నుండి లోకానికి, లోకాశలకు, పాపేచ్ఛలకు మనము దూరమయ్యాం. దాని కారణమును బట్టి మనతో శత్రుత్వం అనేది లోకానికి ప్రారంభమయ్యింది. ఒకప్పుడు తనతో స్నేహముగా ఉన్నవారు ఇప్పుడు ఆ స్నేహాన్ని విడిచి ఉండడమనేది లోకం తట్టుకోలేక మనతో వ్యాజ్యమాడుతూ ఉంది. మన శరీరము కూడా అనేక పర్యాయాలు మనతో పోరాడుతుంది. అందుకే గలతీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనము గాని, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనము గాని, ఆత్మకు శరీరము విరోధముగా పోరాడుతుందని, ఆ పోరాటములో శరీరమనే దాన్ని ఆత్మ గెలవాలి అని లేఖనం మనకి బోధిస్తుంది. ఈ రోజున మనతో పోరాడు వారితో ప్రభువు పోరాడాలి. కారణం, మనము దానిపైన గెలవలేం. ఎవరితో పోరాడుతున్నాం అంటే పాపముతో పోరాడుతున్నాం. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 4వ వచనమునందు, మీరు పాపముతో పోరాడునప్పుడు ఇంకనూ దాన్ని ఎదిరించడానికి రక్తము కారునంతగా మీరు పోరాడలేదు అంటాడు. అంటే పాపముతో మనం పోరాడేటప్పుడు రక్తము కారిపోయే అంతగా పోరాడాలి. అయితే అది మన వల్ల కాదు, దానిని మనము జయించలేం. పాపపు ముళ్ళు విరిచిన ప్రభువే మన పక్షమున పోరాడాలి. మన పక్షమున ఆయన నిలబడాలి. ఆయన మన పక్షమున యుద్ధము చేస్తే ఎవడూ మనకు శత్రువుండడు. కారణం, ఆయన జయశీలుడు. దేవుని పిల్లలుగా మనకున్న వ్యాజ్యాలలో, మనకున్న సమస్యలలో దేవుని పైన ఆధారపడడం నేర్చుకోవాలి. మనమెందుకు ఓడిపోతున్నాం శత్రువుల చేతిలో, ఎందుకు సమస్యల చేతిలో ఓడిపోతున్నాం అంటే ప్రభువు పైన ఆనుకొనకుండా మన స్వనీతి మీద ఆనుకుంటున్నాం, స్వచిత్తాన్ని నమ్ముకుంటున్నాం. దానిని బట్టి మన శత్రువు మనకన్నా యుక్తిగాను బలవంతుడుగాను పనిచేసి మనలను ఓడిస్తున్నాడు. అయితే మన పక్షమున ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే బలవంతుడు అని ప్రభువును విశ్వసించి ప్రభువు పైన ఆనుకొనగలిగితే ఆయన మన విషయాలను ఎంతో జయకార్యముగా చేస్తాడు. దావీదు చూడడానికి బాలుడే, గొల్యాతు 6 మూరల జానుడు ఎత్తు. కానీ దావీదు తన స్వచిత్తాన్ని బట్టి యుద్ధానికి వెళ్ళలేదు. యెహోవా నామమున నేను యుద్ధానికి వెళుతున్నాను అని యెహోవా నామమును ప్రకటించాడు. సోదరుడా, సోదరి, మన కుటుంబములో ఎన్నో పోరాటాలు, మన జీవితములో ఎన్నో పోరాటాలు, వ్యక్తిగతముగా హృదయములో ఎన్నో పోరాటాలు. ఏది చెయ్యకూడదు అనుకుంటున్నామో దాన్నే చేసేటట్లుగా మన ఆలోచనలు, మన శరీరం మనలను గెలుస్తుంది. పౌలు భక్తుడంటాడు రోమాపత్రికలో, నేను ఏది చేయకూడదు అనుకుంటున్నానో అదే చేస్తున్నాను, నాలో ఉన్నటువంటిది ఇదిగో నన్నది చేయిస్తుంది అనంటూ, అయ్యో ఇట్టి దౌర్భాగ్యమగు ఈ శరీరము నుండి నన్ను ఎవడిడిపిస్తాడు అని విలవిలలాడిపోయాడు. సోదరుడా, అనేకసార్లు వాక్యము విని గుచ్చబడి నేను ఈ పొరపాటింక చేయకూడదు, ఇలా బ్రతకూడదు, ఇలా నడవకూడదని ఎన్నో పర్యాయాలు కన్నీటితో తీర్మానాలు చేశాం. కానీ మందిరములో నుండి బయటికి రాగానే ఆ తీర్మానమందు నిలబడలేక, దానిని గెలవలేక ఆ ఆలోచనలో మనము ఓడిపోయాం. కారణమేమిటి అంటే ప్రభువు పైన ఆనుకొనకుండా, దేవా నీవు సహాయము చెయ్యి, నేను దాన్ని గెలవాలి, ఇంకెప్పుడు అది చెయ్యకూడదు అని అనకుండా స్వచిత్తపు ఆలోచనను మనము చేశాం కనుక ఓడిపోతున్నాం. దావీదు చూడండి, ప్రభువు పైన ఆనుకుంటున్నాడు. నా వ్యాజ్యమును నీవే గెలిపించాలని, నాతో పోరాడు వారితో నీవు పోరాడు అని చెప్పి ప్రభువుని ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రభువుని శరణు కోరుతున్నాడు. ప్రభు పాదాల యొద్దకొచ్చాడు. వాస్తవముగా దావీదు గొప్ప యుద్ధశూరుడే, బలవంతుడే, ఎంతోమంది రాజులను జయించినవాడే. కానీ వీటన్నిటికీ కారణం దేవుడే అని చెప్పి విశ్వసించాడు. ఈ రోజున మన ఆత్మీయ జీవితములో మన ముందున్న పోరాటాలు ఎంత బలవంతమైనా, ఎంత శక్తివంతమైనవైనా ప్రభువు పైన ఆనుకుందాం. ఆయన నమ్మదగిన దేవుడు. నీ యుద్ధాన్ని ఆయనే చేస్తాడు. నీ వ్రేళ్లకు పోరాటాన్ని నేర్పువాడు ఆయనే. అట్టి కృప మనందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపదనుక మమ్ములను ప్రేమించారు. ఈ దినమున వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు దీవెన అనుగ్రహించి వారిని ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.